పామురా
ఇది
ఫ్రెండ్స్ చూడండి
నిజంగానేనా?
ఎంత పెద్దదిరా పాము.
యారంటే
పాము.
ఇది
Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము వేంపల్లె గండి ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నటువంటి ఒక గుహ దగ్గర ఉన్నాం అనమాట. సో శ్రీ గండి ఆంజనేయ స్వామి. సో ఇక్కడ వచ్చేసి మనము గండి ఆంజనేయ స్వామి దగ్గర పోతాం కదా, బ్రిడ్జ్ అటు చూసుకోండి. సో ఆ బ్రిడ్జ్ కనబడుతుంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి మనము అటు నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్కి వచ్చి కొద్దిగా కిందికి దిగిన తర్వాత ఈ గుహ అనేది ఉంది. ఈ గుహ ఇటీవల బయటపడింది అబ్బా, చాలా తక్కువ మందికి మాత్రం తెలుసు. ఈ గుహ యొక్క స్పెషాలిటీ ఏంటంటే పోవడానికి ఒకటే ఉంటుంది, కానీ లోపల పోయే కొద్దీ ఇట్లా ఇట్లా ఇంకా చాలా చాలా రూట్లు ఉంటాయన్నమాట. ఫస్ట్ పోయేటప్పుడు మాత్రం మనం గుర్తు పెట్టుకుంటే మాత్రమే తిరిగి అదే రూట్లో రాను. ఏ ఒక్కరు మిస్ అయినామంటే ఇంకా రాత్రి మొత్తం అక్కడే తిరగాల్సిందే. సో ఓకేనా. సో వేంపల్లి గండి ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నటువంటి ఈ గుహలో, అలాగే ఈ గుహ నుంచి తిరుపతికి శ్రీశైలానికి దారులు ఉన్నాయని చెప్పేసి ఒక నానుడు కూడా ఉంది. సో విషయం మనం లోపలికి వెళ్ళేసి నిదానంగా మాట్లాడుకుందాము, ఓకేనా. సో వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారన్నా ఒక లైక్ వేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ మీ ముందుకు మరిన్ని తీసుకొస్తాను, ఓకేనా. కమాన్ బా, చెప్పినా కదా రూట్లు ఇక్కడ చూసుకోండి, రండి చూడండి చూడండి. అయితే మనము ఎవరన్నా మనుషులు అదే పనిగా తవ్వుతారు చూసినారా, రూట్ అట్లా ఉంది చూడండి, నీట్గా చూడండి. ఇటు ఒక దారి ఉంది, ఇటు పోవచ్చు చూడండి ఎంత బాగుందో. ఇటు ఒక దారి ఉంది, ఇది మూసుకుపోయింది దారి. ఇట్లా ఒక దారి ఉందా, ఇక్కడ చూపిస్తా చూడండి. ఇట్లా ఒక దారి ఉంది చూడండి. పాము కుసాలు పాములు కూడా ఉన్నాయి, జాగ్రత్తగా ఇక్కడ చేతులు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి అన్ని చిన్న చిన్నటి చూడండి, గబ్బిలాలు చూడండి. ఇటు సైడ్ అయితే ప్రస్తుతానికి మూసుకుపోయి ఉంది.
పోలే.
మనం అటు సైడ్ నుంచి వచ్చేప్పుడు చూద్దాం, మేబీ ఉంటే ఉండొచ్చు, కానీ చాలా జాగ్రత్తగా పోవాలి. అటు సైడ్ దారింది, అటు సైడ్ నుంచి వస్తాంపా. ఇదన్నమాట రూట్. అటు సైడ్ అంతా మోసపోయిందబ్బా. కానీ గబ్బిలాలు అయితే బీభత్సంగా ఉన్నాయి. అన్ని ఇన్ని కాదు, చైనా వాళ్ళు అయితే బాగా సూప్ చేసుకుని తాగుతారేమో.
లేకపో నువ్వు దాలో
చూడండి ఇట్లా ఒక రూట్ ఉంది.
ఎవరో మంట పెట్టారా?
గుహలు తవ్విన గుహల్లాగా ఉన్నాయి అబ్బా కొన్ని. సో ఇవి అయితే స్వతహాగా ఏర్పడింటే బా. అప్పుడే గబ్బిలాల పెంట మొదలైంది చూడండి. చూడండి ఎంత కష్టంగా ఉందండి, అంత కష్టంగా ఉంది బా.
ఈ పక్క ఉన్నాయి.
అన్ని చిన్న చిన్న.
మీకు ఒకసారి చూపిస్తాను నేను కెమెరా దెబ్బ, ఎందుకంటే కెమెరా పట్టుకొని మా బాయ్ ఎక్కాలంటే ఎక్కలేడు, ఎందుకంటే ఆడ ఎక్కాలి కదా. చూపిస్తా ఎట్లుండేది మీకు నేను. చూడండి ఎట్టుందో చూడండి, వచ్చి కొడతాను చూడండి. చూడండి ఎట్టుందో. రాబో చిన్నగా ఎక్కిరా, నేను తీస్తారా.
వీడెందుకు పెట్టుకుంటాడే?
నేను పట్టరా పట్టరా
చూడండి ఎట్లుందో బాబ్బా. అస్సలు
ఒరే చెప్పులు లేకుండా
నడవడానికి కాదు,
ఎక్కాల బాగుంది.
చెప్పులు
తిరగడానికే చాలా కష్టంగా ఉందన్నమాట. చిన్నగా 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 చూడండి, మనిషి పట్టే మైనే, ఓన్లీ మనిషి పట్టే మైనే ఉంది.
లైట్ ఎత్తాయి.
వద్దులే వద్దులే.
పట్టుకో పట్టుకో బా. ఇక్కడ చూడండి గుంత ఎట్లుందో, ఎంత గుంత అంటే ఒకసారి చూపిస్తాను మీకు. బాబా కెమెరా ఇస్తావా?
మన చేతికి కెమెరా
కెమెరా ఇద్దా, కెమెరా ఇద్దా. మా బావ చూడండి జట సానా.
బాగా టార్చ్
ఒకసారి కెమెరా పట్టుకో బావ. ఒకసారి కింది చూడండి ఎంత గుంత ఉందో.
పడితే వాడు దాంట్లో సినిమాలో పడతారు చూడు.
ఆడ కాలు చేతులు ఎదుగుతాయి.
ఆ సినిమాలో ఒకటి కేరళ సినిమాలో, తమిళ మలయాళ సినిమాలో
కిందికి దిగల్లా.
చూడండి ఎంత తగ్గున్నానో మీకు తెలుస్తుంది.
గబ్బిలంగా పెంటనేది
ఎంత గబ్బిలాల పెంటే ఇట్లా పోయేదానికి లేదు, మేబీ ఇక్కడ నుంచి పోయేదానికి ఉందనుకుంటా నేను. ఇక్కడైతే పట్టేదానికి ఇటువేవో ఉంది, కాకపోతే ఇట్లా లేదు పోయేదానికి అక్కడి నుంచి లేదు, ఇటు సైడ్ ఉంది పోయేదానికి.
మన లావు పట్టలేము.
పోవచ్చు కానీ చాలా సన్నగా ఉండేవాళ్ళు అనమాట, బక్క పలుచగా ఉండేవాళ్ళు పోవచ్చు.
ఏ పక్కన
దా నువ్వు కెమెరా ఇద్దా, చాలా జాగ్రత్త. ఇట్సు ఇట్సే చూడండి, అసలు కష్టం అంటే ఇది. చూడండి పైన ఉన్నాడు, మనం ఇప్పుడు కింద ఉన్నాం. మా ఆయన వెనకాల వచ్చాడు. చిన్నగా దిగిరే పట్టుకో. ఇప్పుడు తగ్గు నుంచి ఈ నుంచి పోలేము, తగ్గు నుంచి పోవాల,
ముద్రం బొక్క పెట్టుకుంటావు. మళ్ళీ మీ యొక్క బిడ్డ అడగొట్టించారు బిడ్డ. అది
తగ్గునే వాళ్ళ అది
తగ్గున పోవాల. చాలా ఉంది లోపలికి.
ఆగుతారు అసలు.
చూడండి ఇట్లా పోవాల మనిషి. చాలా రోజులైంది, అప్పుడైతే రోజు గుహలే వాడు ఉన్నప్పుడు, సాయిగా ఉన్నప్పుడు. చూడండి ఇంత ఇరకమైన నేను లేలేనేమబ్బా, ఏ లేస్తా నేను. లేచిన బా కెమెరా ఇద్దా.
లోపల ఋషి ఏమన్నా ఉన్నాడు అడుగురా.
హలో ఎవరైనా ఉన్నారా?
నువ్వు కెమెరా తీసుకుంటే కానీ నల్లని
ఇదా
నువ్వు వంకొని రైట్ బాబు.
ఇంకా పోతారా అంటే లోపలికి, ఇంకా లోపలికి,
కెమెరా ఇద్దా. అబ్బా అందులే ఓకే అందులే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ముందు హజ్బెట్ట కాకు.
ఇచ్చిపెత్తనా
ఇప్పుడు స్వీట్. అబ్బా
ఇంకా లోపలికి కూడా
ఇరకమైన
గ్యాస్ నువ్వు కరెక్ట్గా పడతా.
అన్నీ నోకవా.
దానికి జూమ్ పెట్టి అబ్బా.
ఆహా మనిషి రావాల్సిందే. అబ్బా ఎంత ఇరకటంగా ఉందంటే చూడండి. రాబో అతి కష్టం మీద వచ్చినాము. లోపలికి పొయ్యే గుద్దు ఉంది ఇది.
అట్టే వాడు
దాబో క్యామ్ లేకుంటే అస్సలు పని కాదు. లైట్ లేకుంటే ఒకసారి మీ అందరికి చూపిస్తాను నేను. నేను లైట్ ఆఫ్ చేస్తా, మా బావ రాని రాబో. లైట్ ఆఫ్ చేస్తే లోపల ఎంత చీకటిగా ఉండేది మీకే తెలుస్తుంది. లైట్ వేసుకొని వస్తున్నాం మేము, మీకు లోపల ఏమన్నా లైట్లు ఏమన్నా ఉన్నాయేమో అనుకుంటున్నారు. ఒకసారి మా బావ వస్తున్నాడు కదా, ఒకసారి లైట్ ఆఫ్ చేస్తా చూడండి, ఏమన్నా కానొస్తుందా? లైట్ ఆఫ్ చేసిన, లైట్ ఆన్ చేస్తున్నా, లైట్ ఆఫ్ చేస్తున్నా, లైట్ ఆన్ చేస్తున్నా, చూడండి ఇట్లుందన్నమాట. ఏం చీకటి, ఏం కానాలో, ఏం మబ్బు. చూడండి పోయే గుద్ది లోపలికి ఎట్లున్నాయంటే అట్లున్నాయి. చూడండి ఈ గుహలే. ఇటు ఒక దారి ఉంది, ఇటు కాబో చిన్నగా చిన్నగా చూడండి, ఇటు ఒక దారి ఉంది, ఇటు ఒక దారి ఉంది, ఇటువైపు క్యాందా క్యాందా
ఏమన్నా అయ్యి
అయ్యేమన్నా అయ్యేమంటాయి
చూపించుకున్నాను అట్టే.
అబ్బా. ఇక్కడ చూడండి, ఇక్కడ దిగిపోవా
నేనేందుకు రచ్చా పక్కకు
దిగిపోవా. చూడండి ఇది అసలైందంటే
ఎందుకు లాస్ట్ అట్టే కదా ఇంకా వాళ్ళ వాళ్ళ
చూడండి చూడండి ఇటు సైడ్ చూడండి ఎట్టుందో, ఎవరో కొట్టినట్టు. చెక్క ముద్దో ఎంకలో చూడండి, అది చెక్క ముద్దు అనుకుంటా, ఏందో పట్టుకోబో చూపిద్దాం. ఏమనుకున్నారు ఇది? బోన్ అనుకుంటున్నారా? ఎంకేం కాదు, ఇది చెక్క కాలు అట్లా ఉందన్నమాట. ఓం బగ బుగే బగిని బాగోదరి భగవాసనే చెక్కలే. కాకపోతే ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా కనబడుతుందా? చూడండి ఎట్లుందో మొత్తం రూట్ చూడండి. చిన్న చిన్న దారులు. ఒకవేళ మా ఆ రూట్ పోయి ఈ రూట్ పోయి మర్చిపోయినామంటే ఇటు ఒక రూట్ ఉంది మళ్ళా. చూడండి ఇట్లా చిన్నది మళ్ళా చూడండి లోపలికి పోతే సన్నది, మనుషులు పోలేరు కానీ చిన్న చిన్న జంతువులు, పిల్లులు, ఇట్లా చిన్న చిన్న ఈ జంతువులు పోతాయి అన్నమాట. చూడండి అంతా కూడా చూడండి. ఇంకా అట్లా పోతే ఇంకా దండిగా ఉంది, ఇటు పట్టుకుపో, ఇంకా దండిగా ఉంది. ఇక్కడ మేము క్యాంప్ తీసుకొని వస్తున్నాము, ఎందుకంటే ఆ క్యాంప్లో ఉంటే లైట్ బిగించుకోవచ్చు మేము.
ఇంకా నేను ఆడపడతా అక్కడ.
లోపలికి పోయే చాలా ఇరకటంగా ఉంది.
అక్కడ ఏమన్నా బాగుంది
రారా దా. అబ్బా ఒక ఎక్కువ వచ్చినాయి ఇంకొక పిల్ల, లైట్ ఆఫ్ చేసుకో. దా.
బాగుంది.
ఏం కాదు రారా, ఏం కాదు రారా, కెమెరా ఇద్దాను.
వద్దురా వద్దురా వద్దురా, ఎక్కువ ఉన్నాయి.
చూడండి ఈడొక చిన్న గుహ,
ఆ గుహలో మంట పెట్టినారు చూసినా, బూడిద
ఈడొక చిన్న గుహ ఉంది. పడుకో.
ఫుల్ ఊపిరాలే.
ఆక్సిజన్ తక్కువ అవుతుందిలే, ఉండే కొంచెం ఆక్సిజన్ మాకు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది ఉండంగా ఉండంగా. దా చిన్నగా చూడండి, ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ పోవచ్చు. ఇక్కడ ఒకటి కనబడుతుంది. ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ ఒకటి ఉంది. ఇది ఎండింగ్ నాకు తెలిసి.
వందనం ఉల్లి పడతాయి.
బా చూడండి కెమితాబా తక్కువ ఉంది. ఇప్పుడు వచ్చిన రోడ్డు ఒకసారి చూపిస్తాం మీకు చూడండి. అంతా కూడా ఇట్లుంది. పైకి ఎంత ఎత్తుందంటే చూడండి, చూడండి ఇట్లా లోపలికి పోతే ఈ రూట్ అనమాట. ఆడి క్లోజ్, ఇది క్లోజ్ అబ్బా, చూపించాను కదా, ఇది క్లోజ్. క్యామ్ పట్టుకోబా,
ఉండు
పట్టుకో.
కావాలా?
బయట బయట లైట్
అదో
ఈడికి ఈడి క్లోజ్ ఈ రూటు. ఇంకా అట్లా పోతే ఇంకా కొన్ని చిన్న చిన్న చాలా రూట్లు ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం. దయచేసి మేము ఏంటంటే ఇక్కడ కొంచెం సేఫ్టీతో వచ్చినాం, ఎందుకంటే ఒకరిద్దరు ముగ్గురు నలుగురు వస్తాం. దయచేసి ఒక్కరు ఉండాలి కానీ దయచేసి, ఎందుకంటే మేము ఇంతకుముందు వచ్చినా మాకు కొంచెమైనా అలవాటు ఉంది కాబట్టి మేము ఇంత ధైర్యంగా రాగలుగుతున్నాం. కొంతమంది వచ్చి భయపడిపోయి ఇది చేసి, దయచేసి ఎవళ్ళు కూడా ఒంటరిగా ఇది ప్రయత్నించకండి. అదే అసలు సజెషన్ చేయకూడదు కూడా మేము, ఓకేనా. ఇది ఓన్లీ వినోదం కోసం మాత్రమే, చూడాలనుకున్న వాళ్ళ కోసం మాత్రమే. ఎందుకంటే చాలా ఇట్లా అడ్వెంచర్ థింగ్స్ చేయాలని కొందరికి ఉంటుంది, కానీ కొన్ని మనకి హార్మ్ఫుల్ కూడా, కొంచెం ప్రమాదం కూడా. కాబట్టి ఇలాంటి చోట్లకి ఎవరు రాకండి, ఓకేనా. సో ఓన్లీ ఇది వినోదం కోసం మాత్రమే అర్థం చేసుకోవాలి మీరు. ఇది ఎండింగ్ అబ్బా, లేదు ఇంకా లేదన్నమాట వీడికి ఎండింగ్. అటుపోయి చూద్దాం పండి. ఎక్కడ చూసినా గబ్బిలాలు, పెద్ద పెద్ద పేరిగలు, కందిరీగలు ఉన్నాయి. పై అటుపోయి చూద్దాం పా. ఎటు వచ్చినా అట్టే పోవాలి రిటర్న్. చాలా జాగ్రత్తగా రావాలి, ఆడిన రాళ్ళు కొట్టుకుని పట్టుకుని ఇంకోటి లేదురా.
నేను బా మళ్ళీ కానీ ఎట్ట దిగుతావు నువ్వు ముందుకు?
కామిద్దా చూడండి ఒకసారి ఎంత కష్టంగా ఉంటుందంటే ఇటు చోట్ల చాలా కష్టం అన్నమాట. మేము ఏ రోజు కూడా మా కష్టాన్ని ఇది చూడండి, ఏదో మేము కష్టపడతామని చూపించాలని కాదు కానీ అన్న మీకు, కాకపోతే ఇంత కష్టం ఉంటుంది గుహలల్లో కానీ ఇట్లా చోటుకి ఎక్కడికైనా వచ్చేటప్పుడు ఇంత కష్టం ఉంటుందని మీకు చూపిస్తున్నాం అంతేగాని ఏదో మేమేదో కష్టపడుతున్నాం, మాకంటే కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము కష్టపడేది అసలు నథింగ్ అనమాట చెప్పాలంటే. మేము కష్టపడేది ఎప్పటికీ నథింగే, కానీ ఇలా ఉంటుంది అనమాట గుహలలోకి అట్లా వచ్చినప్పుడు చాలా డేంజర్ కూడా. అంటే బొక్కల్లో బొక్కల్లో ఏంటి ఉంటాయి, పాములు ఉంటాయి, ఏంటి జంతువులు ఉంటాయి అన్నమాట. గబ్బిలాలు అయితే కళ్ళకే కొడుతున్నాయి, కందిరీగలు ఇంత ఇంత కందిరీగలు ఉన్నాయి. కానీ
అట్టండు
మనము ఒక వినోదం కోసం కాబట్టి ఎంతవరకు రిస్క్ చేయాలో అంతవరకు చేస్తాం అన్నమాట. లైఫ్ రిస్క్ చేయము ఏదైనా కూడా. లైఫ్ రిస్క్ అయితే ఉండదు, ఎంతవరకు రిస్క్ మనకి ఇబ్బంది లేదన్నంతవరకు చేస్తాం. మళ్ళీ లైఫ్ రిస్క్ అయితే చేయలేం కదా. ఇప్పుడు గాల్లో వెళ్తుంది బొక్కరవ్వ. ఫ్రెండ్స్ ఇటు సైడ్ ఒకటి ఉందని చెప్పినాం కదా రూటు, చూడండి ఇటు సైడ్ కూడా ఒకటి ఉంది. అబ్బా
ఒరే అది అవసరం లేదురా, బాగుంది. ఎందుకు ఊరికి రిస్క్ పెడతావు? నువ్వు పోయినంత దూరం నేను జూమ్ చేస్తా పో.
ఫ్రెండ్స్ చూడండి ఈ డమ్ము చూడండి, ఏమైనా తెచ్చి వేసినాక లేదు ఏటుకు కొట్టుకొచ్చింది అర్థం కాలే. దీనికి లాస్ట్ నుంచి పోలేము, ఆడ క్లోజ్ అయిపోయింది. ఇటు పోయి చూద్దాం ఒకసారి ఎంత ఇది ఏటుకు కొట్టుకొని వచ్చిందా, ఏటుకు కొట్టుకొని వచ్చినా మాత్రం ఇంతవరకు ఎవరు తీసుకొచ్చేస్తాడు బా.
కుండ
ఏమైనా ఉంటాయిరా?
వీడియో దిబో బాగుడి కుండ బాణా బాణా బాగాదల్లో టముకు టముకు బాగాదల్లో అని అంట పేదరాశి పెద్దమ్మ కథ. చిన్నప్పుడు మా అక్క చెప్తాను అది, మా అవ్వ మా అక్క. సో అదంతా పెద్ద కథలే. అదంతా నలుగురు కూతుళ్ళు పులి పట్టుకోవడానికి వస్తే దాని నుంచి తప్పించుకోవడానికి వాళ్ళ లాస్ట్ కూతురు కుండలో పెట్టేసి కొండ మీద నుంచి తీస్తే బాణా బాణా బాగదల్లో టముకు టముకు బాగాదల్లో అని చెప్పేసి పులి అడవి దాటిపోయినా అని చెప్పి తెలిస్తే పులి ఒక్క పంజ తెస్తే పట్ అని పగిలిపోతుంది అంటే పెద్ద కథ అది. అది గుర్తుకొస్తాను నాకు బాణం చూస్తుంటే. రాబా
రావాలనా?
చూడండి వీటికి ఎండింగ్ ఏదైనా కూడా ఎండింగ్ వరకు చూపించాలనేది మా తాపత్రయం అబ్బా. వీటికి ఎండింగ్ దేవా క్యామిద్దా చూడండి, వీడికి ఎండింగ్. ఇక్కడ మా బావ ఉన్నాడు, వీడికి ఎండింగ్ చూడండి. ఇదంతా కూడా ఎండింగే, వీడికంతా కూడా ఎండింగే. అది చూడండి, ఇది చిన్న గుహ అనమాట, లోపలికి ఉంది. వీడికి ఎండింగ్.
లేరా?
పామురా
ఇది యారా?
ఫ్రెండ్స్ చూడండి
నిజంగానేనా?
ఎంత పెద్దదిరా పాము.
యారంటే
పాము కుబుసం రా.
యారా
అదో
ముందర ఎక్కడల్లా
అన్ని పాము కుసాలు కాడా. చాలా జాగ్రత్తగా రావాలా, ఎందుకంటే పాము కుబుసాలు ఇప్పుడే మనం చూసినాం కదా. చూడండి, ఇంతకుముందు మనం వచ్చినప్పుడు ఈ రూట్ మూసుకుపోయింది అన్నాం కదా, మళ్ళీ అట్లా పోయి ఇటు తిరిగి ఇటు వచ్చి మళ్ళీ ఈ రూట్ వచ్చినాం చూడండి. అంటే ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి దారి ఉందన్నమాట. వచ్చిన దారి గుర్తుపెట్టుకొని చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు నుంచి కిందికి దిగాలి మనం ఇప్పుడు. చూడండి, చూసినారా, బయటకు వచ్చేసినాం.
ముందర
అంతలకల్లా తిరిగేసి మళ్ళా ఫస్ట్ వచ్చి ఇటు చూపించి దావలేదని మళ్ళీ అటు పోయినాం కదా, ఆడికి వచ్చేసినాం. మా బావ చెబుతున్నాడు నేను వద్దంటానని, వద్దురా అంటే నన్ను దొరకొచ్చిన అంటున్నాడు.
చూడండి బయటకు వచ్చేసినాము. చూడండి ఇది ఇట్లా చూడలేదు, మనం ఫస్ట్లో చూపించాము. బా అదే బా ఒకసారి చూడండి, బయటకు వచ్చాక మా పరిస్థితి ఇదన్నమాట మొత్తం అంతా కూడా. శుభ గుహలో అయితే అట్లా పోయి ఇట్లా పోయి ఇట్లా పోయి పాము కుబుసాలు, గబ్బిలాలు, కందిరిగలు, యాడ చూసిన గుంతలు అన్నమాట. చాలా జాగ్రత్తగా లైట్ ఉండడం వల్ల కొంచెం మేము బయటపడినాము. అలా లైట్ అనేది కంపల్సరీగా బయట చోట్లకు వచ్చేటప్పుడు. ఓకేనా? సదన్నా ఇవాళ వీడియో. సో మరొక మంచి వీడియో ముందుకు వస్తాను. ఓకేనా? సో ఇలాంటి వీడియోలు కనుక మీరు మిస్ అవ్వకుండా మా కష్టాన్ని గుర్తిస్తే మాత్రం మేము పెట్టిన ఈ ఎఫర్ట్స్ ఏమాత్రం మీకు వాల్యుబుల్ అనిపించినా సో మా కష్టాన్ని గుర్తించి సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను కోరుకున్నాను. సో ఇంకా మీకు నచ్చితే కనుక వీడియోని వాట్సాప్ స్టేటస్గా పెట్టుకున్నాను. సో ఒక లైక్ చేసి కామెంట్ చేస్తాను అనుకున్నాను. ఓకేనా? మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటే then cameraman సురేంద్రతో మీ Damaka Dastagiri. Love you all, bye.